హాయ్ అండి, Anil farms video. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోలో వచ్చి బ్రీడర్ ఇట్టానండి, మంచి బ్రీడర్. అందరూ నాకు కాల్ చేసి కొద్దిగా లో రేంజ్లో బ్రీడర్ కావాలంటున్నారండి, తక్కువ రేట్లోది. దీని కాస్ట్ వచ్చి 18,000 కింద చెప్తున్నామండి. ఆల్రెడీ మేము దీన్ని బ్రీడింగ్ అని చేసామండి. దీని పిల్లలు కూడా ఉన్నాయి, సేలింగ్ పెడతానండి ఒక 1 మంత్లోని. మళ్ళీని వీళ్ళ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చిందండి, పిల్లలు కూడా టైపులు గట్టని. వీటితో పాటు ఒక 4 పట్టాలు అనేది కూడా సేలింగ్ పెట్టానండి. అవి కూడా ఎవరైనా కావాలితే కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందండి, అది కాల్ చేయండి నాకు. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. నేను ఇలాంటి మోర్ కంటెంట్ వీడియోస్ పెడతానండి. ఈ 4 పట్టాలు కానీ కావాలితే నాకు కాల్ చేయండి, నేను రేట్లు అనేది చెప్తానండి మీకు. బ్రీడర్ కావాలితే బ్రీడర్కి కాల్ చేయండి, పట్టాలు కావాలితే పట్టాలకు కూడా కాల్ చేయండి. నేను రెండింటికి రెస్పాండ్ అవుతానండి. మీకు ఏది కావాలో అది తీసుకోవచ్చు. ఈ 4 పట్టాలు కావాలితే 4 పట్టాలు, బ్రీడర్ కావాలితే బ్రీడర్ తీసుకొచ్చండి. ఈ పట్టాల హైట్ వచ్చి 18 ఉంటాయండి. అన్నీ ఒకటే సైజ్ అండి. దాంట్లో 3 అట్లకి హెవీ బాడీలు అండి. కాకనేది కొద్దిగా బాడీ తక్కువ ఉంటుందండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదండి. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.